చిట్యాల చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకుని రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలో ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ స్పెషల్ ఆఫీసర్ రజక సంఘం ఆధ్వర్యంలో గ్రామంలోని చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ చాకలి ఐలమ్మ చిన్న వయసులోనే రజాకార్లతో పోరాటం చేసిన వీర వనిత అని కొనియాడారు. చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకుని వారి ఆశయ సాధనకు కృషి చేయాలని కోరారు. కార్యక్రమంలో స్పెషల్ ఆఫీసర్ మల్హోత్రా, రజక సంఘం అధ్యక్షులు లింగంపల్లి తిరుపతి, రజక సంఘం సభ్యులు నేరెళ్ల శంకరయ్య, నడిగొట్ల హరికాంత్ తో పాటు మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీలు, సింగిల్ విండో డైరెక్టర్, గ్రామ ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఇట్లా ఏరి జోహార్ సాకల ఐలమ్మకి, జోహార్ సాకల ఐలమ్మకి, సాధిద్దాం సాధిద్దాం సాకల ఐలమ్మ.
చాకలి ఐలమ్మ ఏదైతే జయంతి కార్యక్రమం ఉందో మరి రుద్రవరం గ్రామంలో గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో పూట మరియు ఆ తల్లి ఏ ఏ వర్గానికి చెందినటువంటి రజక సంఘం ఏదైతే ఉందో ఆ వర్గ అధ్యక్షులు, సంఘ సభ్యులందరికీ కూడా, కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మరి చాకలి ఐలమ్మ చేసినటువంటి త్యాగం నిజంగా ప్రతి మహిళా తల్లి కూడా మెచ్చుకోదగ్గ విషయం. ఎందుకంటే రజాకార్లను ఎదిరించి, భూస్వాములను ఎదిరించి నా పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి హక్కులను తప్పకుండా పొందాలి, పొంది బాగుపడాలన్నటువంటి త్యాగంతో ఎదిరించినటువంటి ఘనత నిజంగా చెప్పాలంటే చాలా గొప్పతనము. ఆ వారు చేసినటువంటి త్యాగాలు ఏవైతున్నాయో మనం అందరం కూడా ప్రతి వ్యక్తి కూడా అర్థం చేసుకుని మనం ముందుకు పోయేటువంటి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
సంఘాల నాయకులు మరియు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి రేఖ సంఘానికి కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఆనాడే రజాకారులను ఎదిరించి పుట్టి ఆనాడు చదువు సంధ్య ఏది లేకున్నా కానీ ధీటురాలుగా ఈ తెలంగాణకు ఒక ఆదర్శవంతమైన మహిళ నిలవడం చాలా ఆనంద ఆనందకరం ఆనందకరం.
ముఖ్యంగా వీర వనిత, పోరాట యోధురాలు. ఆమె ఎక్కువ చదువుకోకుండా చదువుకున్న అయినప్పుడు కూడా ఈ పెత్తందారి వ్యవస్థ ప్రజలను ఇబ్బంది పెడుతుంటే ఆమె చూడలేక ఎదిరించి పోరాడి భూస్వాముల భూములను పేదలకు పంచినటువంటి వీర వనిత. అటువంటి వీర వనితను ఈరోజు మనం రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి మహిళా కాలేజీలకు మహిళా కాలేజీకి యూనివర్సిటీకి ఐలమ్మ పేరు పెట్టడం చాలా సంతోషం. ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వీర వనితను ఆదర్శంగా తీసుకొని మనకి ఎక్కడైనా అన్యాయం జరిగితే ఎవరైనా మహిళలు ఎప్పుడైనా కానీ ఆమెను స్ఫూర్తిగా తీసుకొని ఎదురొడ్డి నిలవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆమెను మనం స్ఫూర్తి ప్రదాతగా తీసుకొని ఐలమ్మ ఉత్సవాలు జరుపుకుంటున్నాం మనం. చాలా సంతోషం, కృతజ్ఞతలు అందరికీ.
చదువుకోకుండా అప్పుడే దొరలను భూస్వాములను ఎదిరించి మరి భూములను ఆక్రమించి పేదలకు పంచినటువంటి ఘనత ఏదైతుందో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం మరి ప్రత్యేకంగా జయంతి ఉత్సవాలు చేయాలనే ఉద్దేశంలో, అలాగే వర్ధంతి జయంతి కలిపి చేయ చేయాలనేది ఒక డేట్ డిసైడ్ చేసి మరి ఈరోజు వారి జయంతి సందర్భంగా రుద్రవరం గ్రామంలో మరి జన్మదిన వేడుకలు చేసుకోవడం జరిగింది. వారి స్ఫూర్తితో ఇటు రజకులు కావచ్చు, ఎవరు మేధావులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎవరు చేసినా బడుగు బలహీన వర్గాలు ముందుకు రావాలి. ఇంకా దొరలు పెత్తనందారులు పెడితే తినడానికి కాదు. అప్పుడే అంటే గత యాభై సంవత్సరాల క్రితమే ఆమె చిన్న వయసులోనే, అప్పుడు ఆమెకు దాదాపు ముప్పై నుంచి నలభై సంవత్సరాల వయసులోనే తిరగబడి మరి అప్పటి రజాకారులను కావచ్చు, అప్పటి భూస్వాములను కావచ్చు ఎదిరించి నిలబడ్డ వీర వనిత ఎవరు అని అంటే చాకలి ఐలమ్మ. ఇప్పటికైనా ప్రభుత్వాలు గుర్తించి వారి జయంతి ఉత్సవాలు ప్రభుత్వ పరంగా చేయాలనేటువంటి ఆదేశించడం శుభసూచకం. మరి వారి ఆశయ సాధనలో మనం అందరం ముందుకు పోదాం. రుద్రవరం గ్రామంలో పార్టీలకు అతీతంగా మనం ఎప్పుడైనా కానీ అన్ని జయంతులు చేసుకుంటాం. అదేవిధంగా ఇప్పుడు కూడా చేసుకోవడం సంతోషదాయకం. మరొకసారి చాకలి ఐలమ్మ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం సంతోషం వ్యక్తం చేస్తూ జై చాకలి ఐలమ్మ.
ఈరోజు చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా వీరికి వచ్చిన స్పెషల్ ఆఫీసర్ గారికి, మాజీ సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, వార్డు మెంబర్లకు, ప్రతి ఒక్కరికి మా రజక సంఘం తరఫున కృతజ్ఞతలు.